navadurgalekunamassuలు. ఆశ్వయుజ మాసంలో నవరాత్రి దీక్షతో ఆదిశక్తిని ఉపాసించడం విశేష ఫలప్రదం. పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మను ఆరాధించి దశమి నాడు ఉద్వాసన చెప్పడం ఆచారం. తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది రూపాలలో అర్చించడం సంప్రదాయం. ఈ తొమ్మిది రూపాలను నవదుర్గలుగా చెబుతారు. అందులో మొట్టమొదటిది శైలపుత్రి, అంటే పర్వతాలకు సంబంధించిన దేవత అని అర్థం. ఇది అమ్మవారి రూపాల్లో మొదటి దశ. పర్వతాల్లో జన్మించిన పార్వతి హిమాలయాల్లో నివసించే ఆదియోగి శివుణ్ణి పెళ్లాడాలని అనుకుంటుంది. కానీ శివుడు అందుకు ఒప్పుకోడు. ఇక రెండవ రూపం చూద్దాం. రెండవది బ్రహ్మచారిణి. ఇది అమ్మవారి రెండో దశ. ఇందులో శక్తి తపస్సును చేసే యోగిని బ్రహ్మచారిణిగా ఉంటుంది. అలా ఆమె ఆదియోగి శివుణ్ణి అనుకరిస్తుంది. అయితే సృష్టిలో స్త్రీలు పురుషులు అంతా బ్రహ్మచర్యం పాటిస్తే ఏం జరుగుతుందో శివుడు తెలుసుకుంటాడు. దాంతో శక్తి లేకుంటే శివుడికి అర్థం ఉండదని గ్రహిస్తాడు. పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఇక మూడవ రూపం కూడా చూద్దాం. మూడవ దశ చంద్రఘంట. గంట ఆకారంలో ఉన్న చంద్రుడిని పోలింది అని ఈ పదబంధానికి అర్థం. ఇది పెరుగుతున్న చంద్రుడి కళకు సంబంధించింది. శివుడు క్షయం చెందుతున్న చంద్రుడైతే శక్తిని కలిగి ఉంటే ఆయన వృద్ధి చెందుతున్న చంద్రుడిగా మారతాడు. ఇక నాలుగవ దశ కూడా చూద్దాం. ఈ నాలుగవ రూపానికి కూష్మాండ అని పేరు. శివుణ్ణి పెళ్లి చేసుకోవడంతో అమ్మవారు పరిపూర్ణం చెందుతుంది. అలా ఆమె కూష్మాండగా మారుతుంది. ఇక ఐదవది, ఐదవ రూపం స్కందమాత. శివుడితో జీవితం ప్రారంభించిన పార్వతికి కుమారస్వామి స్కందుడు జన్మిస్తాడు. అలా జగన్మాత స్కందమాతగా మారుతుంది. ఇక ఆరవది కూడా వినండి. ఇక ఆరవ రూపం కాత్యాయిని. ఈ రూపంలో మహిషాసురుడితో పోరాడుతుంది. ఇక ఏడవ రూపం గురించి తెలుసుకుందాం.
ఏడవ రూపం కాళరాత్రి. ఏడో రూపంలో అమ్మవారు చండాముండాసురులను సంహరిస్తుంది. అది అమ్మవారి భయానకమైన నల్లటి రూపం. ఆ తర్వాత ఆమె ప్రశాంతమైన స్థితికి చేరుకుంటుంది. ఇక ఎనిమిదవ రూపం మహాగౌరి. ఆ తర్వాత అమ్మవారు గృహిణిగా మారుతుంది. జుట్టు విరబోసుకోకుండా జడ వేసుకుంటుంది. అన్నపూర్ణగా మారి భర్త శివుడికి అన్నం తినిపిస్తుంది. ఇక చిట్ట చివరి రూపం గురించి కూడా తెలుసుకుందాం. ఇది తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. ఇది అమ్మవారి రూపాల్లో పరిపూర్ణమైన రూపం. దీంతో పార్వతికి అర్ధనారీశ్వర తత్వం సిద్ధిస్తుంది. అలా విశ్వ సృష్టికి కూడా ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు పరిపూర్ణత్వం కల్పిస్తారు. హైందవ ధర్మంలో దేవతకు ఉద్దేశించిన పరమోన్నతమైన పాత్ర కూడా ఇదే. అదండి. అందుకే ఈ నవరాత్రుల సందర్భంగా నవదుర్గలకు నమస్సుమాంజలులు అర్పిద్దాము. మొత్తానికి నవదుర్గలు అనగా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, చిట్ట చివరగా సిద్ధిదాత్రి. అందుకే ఈ తొమ్మిది రూపాలను నవదుర్గలుగా చెబుతారు. ఓకే ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఆ నవదుర్గల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. All of you take care. Bye bye.